హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, స్కూళ్లకు నాలుగు రోజులు సెలవులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు నాలుగు రోజులు సెలవులు ఎక్కడ ప్రకటించారు, ఎందుకు ఈ సెలవులు ప్రకటించారనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కాలుష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలలకు సెలవు ఇచ్చింది. ఉత్తర భారత రాష్ట్రాలను ప్రస్తుతం తీవ్రమైన కాలుష్య సమస్యలు వేధిస్తున్న నేపథ్యంలో దాన్ని కట్టడి చేసే చర్యల్లో భాగంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక పరిస్థితిని బట్టి మరిన్ని రోజులు సెలవులు పొడిగించే ఛాన్స్ ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఇక ఉద్యోగులు ఇంటి నుంచే పనిచేయాలని, వాహనాల రాకపోకలపై, నిర్మాణ రంగ పనులపైన కూడా ఆంక్షలను విధించింది. అవసరం ఉంటేనే బయటకు రావాలని అధికారులు తెలిపారు. మరికొన్ని ప్రాంతాలలో ఆన్లైన్ క్లాసులు కూడా నిర్వహిస్తున్నారు. ఉత్తర భారత రాష్ట్రాలైన ఢిల్లీ, హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలలో కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు ప్రభుత్వాలు తక్షణ చర్యలు అమలు చేస్తున్నాయి. ఇక ప్రభావిత రాష్ట్రాలలో గాలి నాణ్యత సూచీలు ప్రమాదకరమైన స్థాయికి మించి నమోదు అవుతుండటంతో విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యా అధికారులు ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఇక హర్యానాలో గాలి నాణ్యత సూచి ఏక్యూఐ మూడు వందల ఇరవై నమోదు అయినట్లు అధికారులు వెల్లడించారు. ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనిలో భాగంగానే రాష్ట్రంలోనే ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఐదవ తరగతి వరకు విద్యార్థులకు హర్యానా సర్కారు సెలవులు ప్రకటించింది. ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు ఈ సెలవులు కొనసాగుతాయని వెల్లడించింది. ఇక స్థానిక గాలి నాణ్యత పరిస్థితులను బట్టి సెలవులను పొడిగించటానికి లేదా ఆన్లైన్ తరగతులకు మార్చేందుకు డిప్యూటీ కమిషనర్స్ను అనుమతిస్తూ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆదేశాలు జారీ చేసింది. కాగా అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసినప్పటికీ పంజాబ్ ప్రభుత్వం కూడా పాఠశాలలకు సెలవు ప్రకటించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక గాలి నాణ్యత సూచి రెండు వందల ఏడు నమోదవటంతో ముందస్తుగానే జాగ్రత్త చర్యలు తీసుకుంది. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పాఠశాలలకు సెలవు ప్రకటించే అవకాశం అయితే ఉంది. తీవ్రమైన గాలి కాలుష్యం దృష్ట్యా పాఠశాలలను మూసివేసి ఆన్లైన్ తరగతులను నిర్వహిస్తున్నారు. అయితే బోర్డు పరీక్షలకు సిద్ధమవుతున్న పది, పన్నెండవ తరగతుల విద్యార్థులు మాత్రం పాఠశాలలకు రావాలని తెలిపింది.